దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రికాషన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను తర్వాత ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ ఎస్పెషల్లీ ఎంజీ రోడ్ లో అయితే ట్రాఫిక్ కంప్లీట్ గా రెస్ట్రిక్ చేయబడుతుంది ఎవ్రీ ఇయర్ చేసినట్టు చేస్తాము అదే విధంగా బిఆర్టీఎస్ రోడ్ కూడా తర్వాత ఫ్లైఓవర్స్ అన్ని కూడా క్లోజ్ చేయబడతాయి ఎస్పెషల్లీ బెంచ్ సర్కిల్ టూ ఫ్లైఓవర్స్ దుర్గా ఫ్లైఓవర్ తర్వాత సీవీ కూడా మనం అమౌంట్ కూడా మనం అలో చేయము తర్వాత ఈ స్టార్ హోటల్స్ కానీ క్లబ్స్ రెస్టారెంట్స్ లో ఈ ఫంక్షన్స్ పెట్టే వాళ్ళు ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి లిక్కర్ తీసుకోవాలి అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కూడా తీసుకోవాలి అంటే అప్పటికప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు తర్వాత ఈ కోవిడ్ రెస్ట్రిక్షన్స్ తో పాటు సోషల్ డిస్టెన్సింగ్ పెట్టుకుని వాళ్ళ కెపాసిటీలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకే వాళ్ళు పెట్టుకోవాలి అంటే ఓవర్ క్రౌడింగ్ అనేది చేయకూడదు తర్వాత బయట ఎక్కువ శబ్దంతో డీజేస్ అవి పెట్టకూడదు పక్కన జరిగేటట్టు పెట్టకూడదు ఈ అన్నిటి నుంచి సిటీలో చూస్తుంటే అమ్మ థర్టీ ఫస్ట్ నైట్ అంటే అందరూ కూడా అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ ఇంక్లూడింగ్ ఎల్డర్స్ కూడా ట్రిపుల్ రైడింగ్ చేయడము లేకపోతే కార్లు కార్లు ఓవర్లోడ్ చేసి కార్ పైకి ఎక్కి లేకపోతే సన్ రూఫ్ నుంచి పైకి వచ్చి ఆ సెలబ్రేట్ చేసే సెలబ్రేట్ చేయండి కానీ ప్లీజ్ డోంట్ ఇన్వెస్ట్ ఇన్ డేంజరస్ అండ్ అండ్ ర్యాష్ డ్రైవింగ్ ఎందుకంటే అది మీకు ప్రమాదము మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ప్రమాదం